Welcome back to prime time debate. So మొత్తానికి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రాజకీయ మాటల యుద్ధాలు, ఓవైపు కేఆర్ఎంబి కృష్ణానది నీళ్ల గురించి, తెలంగాణకు దక్కాల్సినటువంటి వాటా గురించి, మరోవైపు మేడిగడ్డలో కుంగినటువంటి పిల్లర్ల గురించి, కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగినటువంటి అవినీతి గురించి మాటల తూటాలు, మాటల యుద్ధమే నడుస్తోంది. మిగతా ప్రాజెక్టుల్లో ఉన్నటువంటి పరిస్థితి ఏంటి? ఓవరాల్గా కాళేశ్వరం ప్రాజెక్ట్ని పూర్తిగా అంటే ఎట్లా ఉండబోతోంది, రిపేర్లు ఎప్పుడు జ ఎప్పుడు స్టార్ట్ అవుతాయి, ఎప్పుడు రిపేర్ అయిపోతుంది, అక్కడ నీరు ఎప్పుడు పారుద్ది, రైతులకు నీరు ఎప్పుడు అందుద్ది, అసలు ఈ ప్రాజెక్టు రిపేర్ అయ్యేదేనా, ఈ ప్రాజెక్ట్ని పూర్తిగా అంటే కుట్రపూరితంగా చూస్తోంది, ప్రాజెక్ట్ను కూలగొట్టే ప్రయత్నం చేస్తోంది అంటూ కూడా అటు హరీష్ రావు చేసినటువంటి వ్యాఖ్యలు కనిపిస్తున్నాయి. ఒక మాటల తూటాలు మాత్రం రాజకీయంగా చాలా హాట్. ఒక పదేళ్ల తర్వాత మళ్ళీ ఇట్లాంటి రాజకీయ వాతావరణం చాలా వేడిగా కనిపిస్తోంది. ఒకసారి రేవంత్ రెడ్డి అన్న మాటలు ఏంటో ఒకసారి విని ఆ తర్వాత టీఆర్ఎస్ పార్టీ నాయకులతో మాట్లాడదాం. పీసీఆర్
నోటిఫికేషన్లు విడుదల చేస్తామో పోటీ పరీక్షలకు ప్రిపేర్ కాండి, మీరు సన్నద్ధులు కాండి. ప్రభుత్వంలో ప్రైవేట్ లో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే బాధ్యతగా నేను తీసుకుంటా, మీకోసం కృషి చేస్తా. రాబోయే పది సంవత్సరాలు నిరంతరం రోజుకు ఇరవై నాలుగు గంటలు పదేళ్లు మీకోసం కొట్లాడతా, పదేళ్లు మీకోసం చేస్తా, పదేళ్లు ఈ బాధ్యతలో ఉంటా. మీరు ఆశీర్వదిస్తే ఇంకో పదేళ్లు కూడా ఇందిరమ్మ రాజ్యం ఉంటది. చంద్రశేఖరరావు నీకు సూటిగా సవాలు విసురుతున్నా, ఈ పదేళ్లలో నీ శాతనైతే ఒక్క ఎంటిక వీక్కొని చూడు, అప్పుడు నీకు తెలుస్తుంది.
మాజీ ముఖ్యమంత్రి గారు నిన్న నల్గొండ జిల్లాలో వాడిన భాష మీద చర్చ చేద్దామా అధ్యక్ష? ఏం పీకనిక పోయినరా అని అడుగుతాడా అధ్యక్ష? మాజీ ముఖ్యమంత్రిగా పదేండ్లు పనిచేసి, కేంద్ర మంత్రిగా పనిచేసి, రాష్ట్ర మంత్రిగా పనిచేసి, శాసనసభ్యుడిగా పనిచేసి, పార్లమెంట్గా పనిచేసి, గొప్పలు చెప్పుకొని జబ్బలు జరుచుకునే ఉద్యమకారుని అనేటాయన ప్రధాన ప్రతిపక్ష పార్టీ హోదాలో ఉండి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకొని ఏం బీకనిక పోయినావు అని అడిగితే, రా ఇప్పటికే ప్రజల్ని పాయింట్ ఊడబిక్కురు, ఉన్న అంగి చొక్కా కూడా ఊడబిక్తాం. ఇప్పటికే తెలంగాణ ప్రజలు తెలంగాణ ప్రజలు తెలంగాణ ప్రజలు మొన్న జరిగిన ఎన్నికలల్లా మీ పాయింట్ ఊడబీకిర్రు. ఇవాళ ఆ పాయింట్ ఊడవీకితే చెప్పుకునే దిక్కు లేక బొక్కబోర్ల పడితే బొక్కలు ఇరిగినాయి మీకు.
రైట్, సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు.